హలో అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి రెడ్ రైస్తో అన్నం. ఇది ఎలా వండుతారు ఏంటనేది చూస్తున్నామండి. బ్లాక్ రైస్తో ట్రై చేసాము, కానీ వీడియోని అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు Red rice తీసుకొచ్చారనమాట. ఈ రెడ్ రైస్ని కూడా ఇట్లా శుభ్రంగా కడిగేసి ఒక 20 నిమిషాలు నానబెట్టి అట్టు పెట్టానండి, అంతేను. మొత్తంగా ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళు అయితే పోసానండి నేను. కానీ 3 గ్లాసుల నీళ్ళు అయితే చాలలేదు, 3 గ్లాసుల నర నీళ్ళు పడినాయి. అంటే ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా 3 గ్లాసుల నర పడినాయి. అవి లాస్ట్లో కొంచెం కొంచెంగా చిలకరించి వేసాను అనమాట. ముందు మాత్రం ఇగోండి ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యం పోసాను, 3 గ్లాసుల నీళ్లు పోసి ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టానండి. ఇవి మెయిన్గా తినడానికి రీజన్ ఏంటంటే, ఇది అసలు తింటే ఆరోగ్యానికి మంచిది. మా ఆరోగ్యానికి ఎంత మంచిదో కానీ రుచి కూడా అంతే బాగుందండి. మామూలుగా మనం వైట్ రైస్ కొనుక్కు తెచ్చుకుంటాం కదా, వాటితో నాన్ వెజ్ తిన్నా లేదంటే మామూలు కూరలు తిన్నా మామూలుగా టేస్ట్ ఎలా ఉంటుందో దీంతో తింటే ఇంకా దానికి మించి ఉందన్నమాట. ఇది అనుభవంతో మేము తిని చూసిన తర్వాతే చెప్తున్నాను అనమాట. ఇవి కొన్ని రోజులుగా తింటున్నాం మేము. ఏదైనా ఒక పూట అనమాట, అంటే మధ్యాహ్నం పూట భోజనం చేసేటప్పుడు వండుకుని తింటున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. కొంచెం మామూలు రైస్ 50 రూపీస్ ఉంటే ఇవి 70 రూపీస్ 80 రూపీస్ కూడా తీసుకుంటున్నారు ఒక్కో చోట కిలో బియ్యాన్ని. రేటు కొంచెం ఎక్కువైనా రుచి బాగుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది కదా. షుగర్ వచ్చినా లేదంటే షుగర్ బోర్డర్లో ఉన్న అటువంటి వాళ్ళకైనా, డైట్ చేయాలనుకుంటున్న వాళ్ళకైనా సరే ఈ రైస్తో వండుకుని తింటే డైట్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఏంటంటే షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటుందండి. ఇది పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. ఇట్లా పలుగ్గా ఉన్నప్పుడు కొంచెం నీళ్లు చిలకరించాను అనమాట. ఇదిగోండి ఇలా మగ్గిపోయింది, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత తింటే అసలు నిజంగానే ఆ పప్పుతో తిన్నామండి ఈరోజు, ఎంత అమోఘంగానో ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది శనివారం వండాను అనమాట, అంటే నిన్న వండాను, మేము నిన్న తిన్నా, ఇవాళ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. డైజెషన్ కూడా చాలా బాగుందండి. డైజెషన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది చల్లారిపోతే ఈ తడంతా చక్కగా ఆరిపోయి పొడి పొడిలాడుతూ చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.